సత్యవేడు నియోజకవర్గంలోని కేవీపురం మండలం మఠ గ్రామం నందు ఉన్న మాజీ సర్పంచ్ కాలపాటి వెంకటయ్య, కాలపాటి పెంచలమ్మపై అదే గ్రామానికి చెందిన అగ్రకులస్తులు దాడి చేయడంతో వైద్య చికిత్స నిమిత్తం శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. వీరిని కేవీపీఎస్ మరియు సిపిఎం నాయకులు బాధితులు పరామర్శించారు. బాధితులు మాట్లాడుతూ తాము సత్యవేడు నియోజకవర్గంలోని కేవీపురం మండలం మఠం గ్రామం నందు సాగు భూమి ఉందని, దానిని సాగు చేయడానికి పోయిన ప్రతిసారి అదే గ్రామానికి చెందిన అగ్రకులస్తులు తమపై దాడి చేస్తున్నారని, ఇప్పటికీ అనేక పర్యాయం వారిపై కేసులు పెట్టి తమ సాగు చేసుకోవడానికి కోర్టు నుంచి అనుమతి పొందినా వారు ఇప్పటికీ తమపై దాడి చేస్తున్నారని, నిన్న సాగు చేయడానికి వెళ్లిన తమపై అగ్రకులస్తులు దాడి చేశారని, అగ్రకులస్తులు తమపై చేసిన దాడి వ్యక్తులకు శిక్షించి ప్రభుత్వం తమకు న్యాయం చేయాలంటూ వారు కోరారు. కేవీపీఎస్ నాయకులు గురువయ్య మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 76 ఏళ్లవుతున్నా ఇంతవరకు దళితులపై ప్రతి చోట దాడులు జరుగుతున్నాయని, ఇందుకు నిదర్శనం ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలోని కేవీపురం మండలం మఠం గ్రామం నందు కాలపాటి పెంచలయ్య, కాలపాటి పెంచలమ్మపై దాడి జరగడం నిదర్శనమని, దళితులపై దాడులు జరుగుతున్న ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు అంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి దళితులపై దాడి చేసిన వ్యక్తులకు అరెస్టు చేసి దళితులను న్యాయం చేయాలని కోరారు.
ఇది 6:30 7 ఇదే పని ఇంత వస్తున్నారు. మధ్యలో వాళ్ళు నలుగురు కొడుకులు ఇద్దరు, భార్య వాడు.
ఎంత దూరం ఊరికి?
ఊరికి ఆడికి
ఎక్కడ దెబ్బలు తగిలిందా?
కొట్టడం
రక్తం.
కర్రతో ఓడే అప్పుడు కొనండి ఆటలు ఏడరా మీద మాది సమయాల నా పడతాను.
చాలా.
గో రాయితీ వేసినట్టు అప్పటికి బాల పడిపోయి తెప్పురుకొని చేద్దాం వచ్చేస్తారనుకున్నా కాడికి మా వల్ల గల గొడుగు తరుక్కొని కర్రతో ఇసిరేస్తారు, వాళ్ళకి ఇసిరేస్తారు. ఎక్కడ రాయి రామచంద్ర నాయుడు అనేది ఉన్నాడు.
సరే, గాయాలు ఎక్కడ దెబ్బలు చూపించు. అంటే చీర కింద.
సంతకం కూడా ఎట్లా
ఇది మంచి దెబ్బ, అది చెయ్య.
చిన్న దెబ్బ అది ఇష్టపడింది, తడ్డం పడింది.
మన దెబ్బ కొత్త పోస్తారు మన ఊర్లో వాళ్ళు. వీళ్ళు ఏందో వీళ్ళు వాళ్ళ దగ్గర.
అది ఏం లేదు
ఇప్పుడు ఎవరు కొట్టింది చెప్పండి పేరు.
వాడు రాజా. రాజా అప్పుడు రాజా.
వాళ్ళ చెప్పు.
మండలం మఠం గ్రామ పంచాయతీ కలపాటి వెంకటయ్య. మా తండ్రి పేరు సీనయ్య. సీనయ్య శ్రీనివాసులకి పటా వచ్చింది. దాన్ని సాగు చేసుకునే కొన్ని దినాలు సాగులో ఉండేము. కొన్ని దినాలు బిడ్డ సాగుకోలేకుండా మేము పోయేసి మా బిడ్డ సాకునే పరిస్థితిలో ఉంటే అప్పుడు పోయి మాకు పట్టా ఏడున్నది సర్వేలు చూపించకపోతే మళ్ళీ పోయి కొన్ని దినాలు అట్లా ఒక మొక్క చేసుకుంటుంటే బిడ్డ సాకునే పరిస్థితుల్లో పట్టనే పక్కకు పెట్టేసినాము. మళ్ళీ కొన్ని దినాలు వెళ్ళి మళ్ళీ చెట్టు కుట్టుకొని మళ్ళీ దాన్ని చేస్తే దాన్ని దున్నేసారు. ఫస్ట్ దాన్ని దున్నేసారు. దాన్ని దున్నేసినారని మళ్ళీ కొంచెం సర్వేలు వస్తే సర్వేలు అడ్డుకునేది. ఆర్ఐలు అయితేమి, ఈ సర్వేలు అయితేమి, ఈఆర్ఓలు అయితేనే అందరిని అద్దుకునేది. అద్దుకొని మీకెవరు ఆ మాలనా కొడకలాలా ఎవరు మీకు ఏడాడరా కయ్యా, మా బల్జోళ్ళ సందుల్లో మీకు మాలోడు కయ్యాడా, మాలోడికి కయ్యాడున్నది, బల్జోళ్ళ సందులో మాలోడు కయ్యాడున్నది, నీ అమ్మల దగ్గర నీ అక్కల దగ్గర ఇంకా ఏడుండవు రే, చంపేస్తాం ఈ పొద్దు, ఈ పొద్దు నిన్ను పూర్తి చేస్తాము, ఏ నా కొడుకు మిమ్మల్ని ఈడ పంపించింది అని చెప్పేసి నానా బూతులు తిట్తో కుట్టుకుంటా ఊర్లే దాకా వచ్చి ఇంకా చచ్చిపోతాము అనేసి పడతా లేస్తా ఊళ్ళో వచ్చి పడిపోయి ఇండిషన్ కూడా తీసుకొని వచ్చినాం.
ఏడాడు కయ్య మాలోడు అనేది మెదలకూడదేడా, మాలోడు మెదలకూడదేడా.
ఇండిషన్ తీసుకొచ్చి ఎంఆర్ఓ దాకా వచ్చినాం. మళ్ళీ వచ్చి మళ్ళీ ఎన్నో కంప్లైంట్లు రాసిచ్చినాం. ఎస్టీ ఎస్సీ కేసు పెట్టి ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయలు మంజూరు చేసింది. 25,000 రూపాయలు ఇచ్చున్నది. ఇంకా 75,000 రూపాయలు కూడా ఇయ్యాలా. దాన్ని బట్టి కేసు అవుతే నడుస్తూ ఉంటే ఆ కొరవ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. మళ్ళీ పోయి మొన్న ఎంఆర్ఓతో సార్ మా పరిస్థితి ఎట్టున్నదంటే ఉండేదాన్ని నన్ను సాగు చేసుకోండి కట్టుకోండి పోయి అనేసి ఎంఆర్ఓ సర్వేరు వాళ్ళు చేస్తే సర్వేరు వచ్చి నాకు చెప్తే వాళ్ళని అడ్డుకొని ఎట్ట నానాబూతులు తిట్టి ఈ పొద్దు నిన్న మేము పోయి కైలో పోయి కొట్టుకుంటుంటే అప్పుడు వచ్చి ఈ పొద్దు ఎడామడుగు వచ్చి మమ్మల్ని మళ్ళీసుకొని కొట్టేది దెబ్బలు కాదు కర్రలతో గుండ్లతో. అది జరిగింది పోలీస్ స్టేషన్. గల్లా రాజా, గల్లా కిషోరు, గల్లా సుదర్శనం, గల్లా చంద్రమ్మ వాళ్ళు తనుకొని ఊర్లో ఊరు దాకా చీరవ దాకా జరిగినారు.
భార్య
అప్పటికి కొంచెం దూరం వచ్చి ఊళ్ళో పడిపోయినాక అప్పుడు బండ్ల మీద వచ్చి బస్ స్టాండ్ వచ్చి మా సర్పంచ్ చెప్పి మా సర్పంచ్ ఫోన్ చేసినాడు. చేస్తే మీరు వెళ్ళండి అయ్యా స్టేషన్ కాడికి కంప్లీట్ చేసి నేరుగా హాస్పిటల్కి పోయి పడిపోండి అని కాడికి అప్పటికి వచ్చి మా వెనకొడుతూ వచ్చిన కొట్టి మమ్మల్ని వెనకొడుతూ వచ్చినారు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ భారతదేశంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. దానికి ఉదాహరణగా ఈరోజు కేవీపురం మండలం మఠం అర్జునవాడలో ఎక్స్ సర్పంచ్ అయినటువంటి కలపాటి వెంకటయ్య పెంచలమ్మ పైన అదే గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు గల్లా సుదర్శనం ఇంకొక ముగ్గురు వ్యక్తులు ఈరోజు వాళ్ళ మీద ఉదయంతో దాడి చేసి వాళ్ళ భూమిలో సదును చేసుకుంటున్న సమయంలో చూసి దాడి చేసి చంపే ప్రయత్నం చేశారు.
త్రుటిలో తప్పించుకొని ఈరోజు హాస్పిటల్ జాయిన్ అవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, 1980లో పట్టా ఉంది, సాగులో ఉన్నారు. అయినప్పటికీ ఈరోజు రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసులు కానీ నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఒకసారి దాడి జరిగి కూడా కేసు కూడా నమోదయ్యింది. అయినా ఇప్పుడు దాడులు ఆడడం లేదంటే ఇది ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పొద్దు దాడి జరిగిన వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళపైన SC ST atrocity case పెట్టి నమోదు చేసి వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.